ప్రస్తుత రోజుల్లో మారుతున్న జీవనశైలి, మారుతున్న ఆహారపు అలవాట్ల వల్ల ప్రజలు వివిధ రోగాల బారిన పడుతున్నారు. ఎక్కువగా చూసుకుంటే యువతలో మాత్రం junk ఫుడ్స్ ఇట్లా వీటితో మాత్రం ఆ యూత్ కూడా పలు అనారోగ్య సమస్యల బారిన పడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. అసలు ఇందుకు గల కారణాలేంటి? అసలు ఏ వయసులో ఎలాంటి పరీక్షలు చేయించుకుంటే ఆ ఉత్తమంగా ఉంటుంది? ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు సీనియర్ ఫిజిషియన్, ఐఎంఏ warangal జిల్లా ప్రధాన కార్యదర్శి doctor అజిత్ మహమ్మద్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు lifestyle కారణంగా ప్రజలు వివిధ అనారోగ్య సమస్యల బారిన పడుతున్నారు. ఇందులో చూసుకున్నట్లయితే యువత ప్రధానంగా ఉన్నారు. అసలు ఎందుకు ఈ సమస్య వస్తుంది? వారు ఎలాంటి రోగాల బారిన పడుతున్నారు? ఇప్పుడు యూత్ మాత్రం ఎలాంటి పరీక్షలు చేయించుకుంటే ఉత్తమంగా ఉంటుంది?
First of all thank you to News eighteen. మనకు ఆరోగ్య ఆరోగ్యపరంగా మీరు ఈ సమాచారాన్ని ప్రజలకు చేరవేసేందుకు ముందుకు వచ్చినందుకు ప్రజలందరికీ నా నమస్తే. నా పేరు doctor అజిత్ మహమ్మద్, నేను senior general physician in Warangal జిల్లా. అయితే ఇప్పుడు యువతలో కానీ ముప్పై ఏళ్ళ పైబడిన వారిలో కానీ ఎక్కువ శాతం జబ్బులు రావడానికి కారణము మన భారతదేశ ప్రాథమిక సూత్రంని వదిలి మనం వెస్టర్నైజేషన్ వైపు వెళ్ళడం అనేది మనకు ముఖ్య కారణంగా కనబడుతుంది. మనం వేర్వేరు వయసుల వారికి వేర్వేరు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. అంటే మనము వ్యాధుల వ్యాధి వచ్చిన తర్వాత మనం ట్రీట్మెంట్ తీసుకోవడం కాకుండా వ్యాధి బారిన పడకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ పడే అవకాశం ఉంటే మనం ఆ జోన్లో ఉంటే కనుక ఎలా మనం screening చేసుకోవాలనేది వేర్వేరు అంశాలు. దీంట్లో screening అనేది ఇప్పుడే పుట్టిన బిడ్డ హియరింగ్ టెస్ట్ చేసుకోవడము, తర్వాత కంజెంటల్ హైపోథైరాయిడిజం అంటాము, ఈ టెస్ట్ చేసుకోవడము, ఇది ఇది నియోనెటల్ పీరియడ్లో. తర్వాత అప్ టు ఎయిటీన్ ఇయర్స్ వరకు ముఖ్యంగా రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అంటే ఇప్పుడు నవేడేస్ స్క్రీన్ టైం అనేది పిల్లలకి ఆన్లైన్ క్లాసులు అయితేనేమి, మరోటి అయితేనేమి, సెల్ ఫోన్ వాడకం అయితేనేమి, పెరగ స్క్రీన్ టైం పెరగడం చేత రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అంటే కంటి చూపు ఇబ్బంది రావడం అనేది జరుగుతుంది ఎక్కువ శాతం పిల్లల్లో, విటమిన్ ఏ లోపాలు. సో ఇది అంటే almost one year two years to eighteen years పిల్లల్లో మనం రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ చెక్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ బారి నుంచి మనం మన పిల్లల్ని రక్షించుకోవాలంటే ఓపెన్ స్పేసెస్కి ఎక్కువగా వాళ్ళని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇప్పుడంతా అపార్ట్మెంట్ కల్చర్, స్క్రీన్ టైమ్ లేకపోవడం వల్ల పిల్లలు రిఫ్రాక్టివ్ అంటే కళ్ళ అందరికి చిన్నపిల్లల్లో ఇప్పట్లో స్కూల్కి వెళ్తే ఫిఫ్టీ పర్సెంట్ చిన్నపిల్లలకి కళ్ళజోడు అనేది మనం సర్వసాధారణంగా చూస్తున్నాం. ఎయిటీన్ నుంచి ఫార్టీ ఇయర్స్ వరకు ఈ ఈ వయసు పిల్లల్లో, ఈ వయసు వ్యక్తులలో ముఖ్యంగా lifestyle modification అంటే వాళ్ళు ఖర్చు పెట్టే క్యాలరీస్ కంటే ఎక్కువ ఆహారం తీసుకోవడం వల్ల obesity, తర్వాత వాళ్ళ వృత్తిరీత్యా వాళ్ళ మిగతా ఇతర పరిస్థితుల దృష్ట్యా లైఫ్ లైఫ్ స్టైల్స్ దృష్టి దృష్ట్యా బరువు పెరగడం వల్ల ఈ B P, sugar, obesity related metabolic diseases అన్నీ రావడం జరుగుతుంది. ఛాతీలో ఏమైనా గడ్డల్లాగా కానీ రొమ్ములో ఏమైనా గడ్డల్లాగా, సో screening అనేది ఈ వయసులో నలభై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళలో మ్యాండేటరీగా మనం చేసుకుంటే బాగుంటుంది. ఇది కాక అరవై సంవత్సరాలు పై పైబడిన వాళ్ళలో స్టూల్ ఫర్ అకల్ట్ బ్లడ్ అంటే మోషన్లో ఏమైనా రక్తం పడడము, ఇలాంటి డౌట్ ఉంటే ఆ stool for occult blood test చేయించుకోవడము. ఇంకా ముప్పై సంవత్సరాలు పైబడిన ప్రతి వ్యక్తి BP, షుగర్, కొలెస్ట్రాల్ లాంటి బేసిక్ టెస్ట్లు అనేది సీరం క్రియాటినిన్, ఈసీజీ, ఒక BP చెక్ చేసుకోవడం, ఒక ఐదారు పరీక్షలు ముఖ్యంగా ప్రతి వ్యక్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. జబ్బున జబ్బు బారిన పడిన తర్వాత చేసుకోవడం కంటే ముందే తెలుసుకుంటే దాని యొక్క కాంప్లికేషన్స్ని మనం నివారించిన వారం అవుతాం.
ఫార్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళు మహిళల్లో కానీ పురుషుల్లో కానీ క్యాన్సర్స్ ఎక్కువ వస్తున్నాయి. ఇందుకు గల కారణాలు ఏంటి?
సో క్యాన్సర్స్ రావడానికి ముఖ్యంగా మూడు నాలుగు కారణాలు. ఒకటి ఒకటి మన ఆహార అలవాట్లలో మార్పులు అనేటివి గత ఇరవై ఏళ్ళలో చాలా వేగంగా వచ్చింది. అంటే వెస్టర్నైజేషన్ ఆఫ్ ఫుడ్ అంటే junk food కి ఎక్కువ అలవాటు పడ్డాము. రెండు పొల్యూషన్, మూడు పొల్యూషనైజ్డ్ ఫుడ్. మనకి ఈ రోజుల్లో కెమికల్ ఫుడ్ లేనిది దొరికిందంటే మనం ఆశ్చర్యపోవచ్చు. దాంతోపాటుగా obesity రిలేటెడ్ కారణాలు కూడా మనము ఇవే కాక కొత్త కొత్త వైరస్లు, కొత్త కొత్త జబ్బుల బారిన మనిషి పడి ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి తగ్గడము, ఇవన్నిటితో పాటు యథావిధిగా మనకు జెనెటిక్ ఫ్యాక్టర్స్ అంటే తల్లిదండ్రుల మూలంగా వచ్చేటి, ఏజ్ మూలంగా వచ్చే క్యాన్సర్స్ కూడా ఉన్నాయి.
మంత్కి కానీ టూ మంత్స్కి ఒకసారి ప్రధానంగా ఇరవై నుంచి నలభై సంవత్సరాలు, నలభై నుంచి అరవై సంవత్సరాల మధ్య చేసుకోవాల్సిన పరీక్షలు ఏంటి?
ఇరవై నుంచి నలభై సంవత్సరాలు గైడ్లైన్స్ ఏం చెప్తాయంటే ముప్పై సంవత్సరాల పాటు పైబడిన ప్రతి వ్యక్తి sugar, B P, serum creatinine, E C G, lipid profile కూడా చేయించుకుంటే మంచిది. ఇది కాక ఎవరైతే ఆల్రెడీ diabetes తో కానీ, బీపీతో కానీ, thyroid తో కానీ సఫర్ అవుతున్నారో ప్రతి మూడు నెలలకు ఒకసారి లిపిడ్ పరీక్ష చేయించుకుంటే మంచిది. లిపిడ్ పరీక్ష అంటేనే మన వాడుక భాషలో కొలెస్ట్రాల్ పరీక్ష అంటాము.
ఇప్పుడున్నటువంటి యువత కావచ్చు, ఇటు ప్రజలు కావచ్చు, junk ఫుడ్స్ అదేవిధంగా ఇటు ఆల్కహాల్ తీసుకోవడం ద్వారా అనారోగ్య సమస్యల బారిన పడుతున్నారు. అదేవిధంగా ఇటు ప్రజల్లో ఎక్కువ చూసుకుంటే ఇటు క్యాన్సర్స్, అదేవిధంగా వివిధ ప్రధాన రోగాల కారణం ఇటు యువతలో ఉన్న యువత కానీ ఇటు ప్రజలు తీసుకున్నటువంటి ఆహార నియమాలు పాటించకపోవడం వల్లే వీటిని సమస్యల బారిన పడుతున్నట్టు కూడా వారు చెప్తున్నారు. సాధారణమైనటువంటి పద్ధతిలో ఇప్పుడున్నటువంటి ప్రజలు న్యాచురల్ ఫుడ్స్ తీసుకుంటే ఇటు ఎలాంటి రోగాల బారిన పడకుండా ఉండవచ్చు అంటూ కూడా వారు పేర్కొంటున్న పరిస్థితి.